కొంతమంది పేరెంట్స్ పిల్లలు పడుకోవడం కోసమే మొబైల్ అలవాటు చేస్తారు. చూస్తూ చూస్తూ పడుకుని పోతున్నారు అని చెప్పి మొబైల్ ఇవ్వు వాడు పడుకుంటాడు అంటూ ఉంటారు.
హ్మ్.
చూస్తూ చూస్తూ పడుకుని పోతారు. అలా ఒక త్రీ ఫోర్ డేస్ చేయగానే వాళ్ళకి అది అలవాటు అయిపోయి ఫోన్ ఇస్తే కానీ పడుకోరు.
హ్మ్.
సో ఇదొక ఎడిక్షన్ అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మా పాప ఉందనుకోండి, తను ఫోన్ ఇస్తే చూస్తూ చూస్తూ పడుకుని పోతుంది. సో అది నేను అలవాటు చేసిన ఎడిక్షనే. బయటికి రావాలంటే ఏం చేయాలి?
ఇందాక మనం అనుకున్నాం గదా! పేరెంట్సే టీవీలు చూస్తా, ఫోన్‌లు పెట్టి, ఆహ్, సౌండ్‌లు పెట్టి, లైట్‌లేసేసి, నువ్వు పడుకో, నువ్వు పడుకో, నువ్వు పడుకో అని వాడిని కొడతా ఉంటే వాళ్ళు ఎలా పడుకుంటారు?
హ్మ్. హ్మ్. ఓకే.
వాడికొక ఎన్విరాన్మెంట్ ఇవ్వాలి కదా! సో, పడుకోవటానికి ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు ఇది హెల్తీ.
హ్మ్.
సో, ఇప్పటికి ఇట్లా అలవాటైపోతే ఇప్పటికన్నా నువ్వు మార్చొచ్చు. నువ్వు కొంచెం పేషెన్సీతో ఉండు. నీకు ఇది కూడా ఒక పనిలాగా అయిపోవాలని చూడొద్దు. Because నీకు పదకొండింటికి పడుకున్నా సరిపోతది.
హ్మ్.
నీకు సెవెన్ అవర్స్ sleep సరిపోతుంది.
సరిపోతుంది.
బట్ వాడికి ట్వెల్వ్ అవర్స్ కావాలి.
అవును.
అట్‌లీస్ట్ టెన్ అవర్స్ కావాలి.
టెన్ అవర్స్.
మినిమమ్ టెన్ అవర్స్ అనేది. ఎందుకంటే అది కూడా వాడికి గ్రోత్‌లో ఉపయోగపడుతది ఆ సఫిషియెంట్ sleep అన్నది. నిద్ర ఎంత ఇంపార్టెంటో sleep కూడా అంతే అవసరం.
అవును.
<smacks lips> వాళ్ళకైనా, మనకైనా సరే. కాబట్టి ఆల్రెడీ అలా టీ మొబైల్స్‌కి అడిక్ట్ అయిపోయిన పిల్లలకి ఒక పని చేయండి. మీ మీ పాప బాగా అలసిపోయేలాగా ఈవినింగ్ ఆడిచ్చండి.
హ్మ్. ఓకే.
సో, ఆడి, ఆడి వాడు ఫిజికల్‌గా అలసిపోతారప్పుడు.
అవును.
తొందరగా భోజనం పెట్టేయండి.
హ్మ్.
సో, వాడికి ఇంట్రెస్ట్ ఆ పాపకి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ చెప్పండి. మనం ఇవాళ పడుకుందాం, ఇక్కడికెళ్దాం అంటే లెవెన్ ఓ క్లాక్ వరకు అంటున్నారు.
హ్మ్.
ఫస్ట్ థింగ్ అసలు మీకే పనవ్వదేమో. అంటే ఈ ఎయిట్ థర్టీ, నైన్‌కి నేను ఎట్లెళ్తాను ఇంట్లో బోలెడు పనుంటుంది. నేను బ ఆఫీస్‌కెళ్ళి ఇంటికొచ్చేటప్పుడు నేను వంట చేసుకోవాలి, ఇల్లు చూసుకోవాలి, నెక్స్ట్ డే చేసుకోవాల్సినయన్నీ చూసుకోవాలి. నాకు అలా తొమ్మిదింటికి నాకెళ్ళి ఒక అరగంట కూర్చొని అన్ని లైట్‌లన్నీ తీసుకొని పడుకోబెట్టమంటే నాకు కుదరదండి అనొచ్చు.
అవును. <chuckles>
కానీ చెయ్యాలి.
హ్మ్. కుదుర్చుకోవాలి.
యెస్. ఎందుకంటే పాపకు ఒక హ్యాబిట్‌ని నువ్వు నేర్పేది.
హ్మ్.
హ్యాబిట్ అంటే అది ఎప్పటికీ ఉండేది.
అవును.
మనం ఇందాక అనుకున్నాం కదా! నువ్వు ఎలా కావాలంటే అలా చేయొచ్చు అని చెప్పేది. ఈరోజు చాలామంది పిల్లలు లేట్‌గా పడుకొని లేట్‌గా లేస్తున్నారు. దో వాళ్ళు చిన్నప్పుడు మంచి హ్యాబిట్స్ ఉన్నప్పటికీ ఇప్పుడు ఇట్లాగా స్క్రీన్ అడిక్షన్ అండ్ పక్కన పీర్ గ్రూప్ ఇన్‌ఫ్లూయెన్స్ పక్కన పిల్లలందరూ అలాగే ఉంటున్నారు.
అవును. హ్మ్.
సో, వీళ్ళు కూడా అలాగే ఉంటున్నారు.
అవును.
అట్‌లీస్ట్ వాళ్ళు పెద్దయ్యాక ఎట్లుంటారో మనకు తెలీదు. బట్ మన దగ్గర ఉన్నప్పుడు మాత్రం మనమైతే మన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడదాము.
హ్మ్.
మొబైల్ కన్నా మొబైల్ వాడికి ఎంటర్‌టైనింగ్‌గా ఉంది. ఇంకా ఏమి వాడు ఎంటర్‌టైనింగ్‌గా ఏమి పాప ఇంకా ఏమి ఎంటర్‌టైనింగ్‌గా ఫీల్ అవుతది?
ఉందో.
ఇంకా ఏది ఇంట్రెస్టింగ్‌గా ఉంటది? పాటలు పాడితే ఇంట్రెస్టింగ్‌గా ఉంటదా? నేర్పిస్తే. సో, తనకి ఏది ఇంట్రెస్టింగ్‌గా ఉంది అన్నది యాక్టివ్‌గా తెలుసుకొని ఇనిషియేటివ్‌గా కష్టపడేలాగా, ఫిజికల్‌గా కష్టపడేలాగా మీరు చేస్తే గనక బాడీ అలసిపోతది. చక్కగా కడుపు నిండా తింటది. మీరు మంచిగా కథలు చెప్తారు. రూమ్ చక్కగా వార్మ్‌గా, I mean lights లేకుండా మంచి గాలి వెలుతురు అట్లా ఉండి కథలు చెప్తా ఉండి స్లో స్లోగా అలవాటు చేస్తూ ఉంటే స్లోగా అలవాటు అయిపోద్దండి.
అంటే కొంతమంది పిల్లలు ఎక్కువ పడుకుంటే డిమ్ అయిపోతారు, డల్ అయిపోతారు, వాళ్ళ బ్రెయిన్ యాక్టివ్గా ఉండదు అనుకుంటారు కొంతమంది పేరెంట్స్. ఎక్కువ పడుకోనివ్వరు వాళ్ళు పడుకున్నా కూడా. కొంతమంది ఏంటంటే నిద్ర తక్కువే ఉన్నా కూడా మా పిల్లోడు చాలా యాక్టివ్గా ఉన్నాడు, తనకి నిద్ర సరిపోకపోవడం అనేది ఏమీ లేదు అనుకుంటూ ఉంటారు. ఏది కరెక్ట్?
అంటే sleep అన్నది నిజానికి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎయిట్ అవర్స్ sleep అవసరం అనుకోండి.
హ్మ్.
నాకు ఎయిట్ అవర్స్ sleep అవసరం. బట్ నా ఫ్రెండ్‌కి ఫైవ్ అవర్స్ sleep సరిపోయినా తను she is హెల్తీ.
సరిపోతుంది. హ్మ్.
తనకి ఫైవ్ అవర్స్ sleep సరిపోతుంది. అది మనిషి మనిషికి కూడా ఆ sleep మారుతూ ఉంటుందన్నమాట.
మారుతూ ఉంటుంది.
బట్ చిన్న పిల్లల్లో ఇన్ జనరల్ చాలామంది పిల్లలకి ఆహ్, టెన్ అవర్స్ sleep అన్నది ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఏడీహెచ్‌డీ పిల్లలు అంటే చాలా యాక్టివ్‌గా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అంటే attention deficit hyper active children అంటాం కదా! డిజార్డర్ ఉన్న. వీళ్ళకి నిజంగానే కొంచెం ఆ sleep రిక్వైర్మెంట్ అన్నది తక్కువ ఉంటది.
ఓకే.
Because of disturbances, వాళ్ళకి లోపల ఉండే ఆ హార్మోనల్ చేంజెస్ అవ్వచ్చు దీనివలన.
హ్మ్.
I mean hormones కాదు. సో లోపల డిస్టర్బెన్సెస్ వలన వాళ్ళకి ఆ నిద్ర రిక్వైర్మెంటే తక్కువ ఉంటది. మిగతా పిల్లల్లాగా పది గంటలు.
ఓకే.
బట్ అలాంటి పిల్లలు మనకు తెలిసిపోతారు. వాళ్ళు డే టైమ్ కూడా వాళ్ళు ఏ పని మీద కాన్సంట్రేట్ చెయ్యరు కదా!
హ్మ్. ఓకే. అవును.
అటెన్షన్ స్పానే తక్కువ ఉంటది కదా!
హ్మ్.
సో కాబట్టి ఏంటంటే వాళ్ళకసలు నిద్రే తక్కువ ఉంటది.
ఓకే.
అలాంటి పిల్లలు తప్పించి జనరల్‌గా హెల్తీ చిల్డ్రన్ నార్మల్‌గా అయితే గనక ఎయిట్, టెన్ అవర్స్ పడుకుంటారు. కొంతమందికి ఎయిట్ అవర్స్ సరిపోతుంది. మా పిల్లలు అయినా యాక్టివ్‌గా ఉంటున్నారు, హెల్తీగా ఉన్నారు అనుకుంటే ఓకే.
హ్మ్. ఓకే.
No problem.
హ్మ్.
వాళ్ళు హెల్తీగా ఉండి యాక్టివ్‌గా ఉంటే మేబీ వాళ్ళు కొంచెం నిద్ర, I mean eight hours నిద్ర సరిపోతుందేమో, that's good. కానీ మెలకువగా ఉన్నాడు కదా అని చెప్పేసి టెన్, లెవెన్ వరకు స్క్రీన్స్ చూడటం అయితే కరెక్ట్ కాదు.
ఓకే.
ఏం తోచట్లేదు. వాడు టీవీ చూడటం, ఫోన్ చూడటం అన్నది వాడికి ఎంటర్‌టైనింగ్‌గా ఉంది.
అవును.
నచ్చుతుంది. దాని దానికోసం వీడు నిద్రను కూడా త్యాగం చేసి తగ్గిపోతుంది అలవాటు అన్నది.
చూస్తున్నారు కదా అని వదిలేస్తాం. హ్మ్.
Which is not correct. నువ్వు మెలకువగా ఉంటే ఉండు నిద్ర రాకపోతే.
హ్మ్.
కానీ నువ్వు మొబైల్ చూడటానికి వీల్లేదు.
ఓకే.
కొంచెం చదువుకో అని చెప్పండి.
ఆ!
పడుకుంటాడు అప్పుడు.
అవును. సో, ఖచ్చితంగా బుక్స్ తీస్తే నిద్రొస్తుంది అంటూ ఉంటారు ఒక్కోసారి.
నిద్ర వస్తది అని. సో కాబట్టి అలాంటి పిల్లలకి ఇలా చెప్పొచ్చు.